చాలా కష్టపడి అందరం టీం అందరం, నేనని డైరెక్టర్ గారని కాదు, డ్రింకర్ సాయి టీం మొత్తం కష్టపడి మేము ఒక ప్రోడక్ట్ని తయారు చేసాం. దాన్ని గుంటూరు వాళ్ళు, మరి ముఖ్యంగా గుంటూరియన్స్ మామూలుగా కాదు, ఎక్కడో తీసుకెళ్ళి ఎక్కడో పెట్టారు. దానికి నిజంగా ఇక్కడ ఆప్షన్ లేదు, నా పాదం వందనం అండి మీ అందరికీ, చాలా thanks అండి. ఒక నాకు హీరో, నన్ను హీరోని చేశారండి, అందుకంటే ఏం కావాలి. Thanks అండి.
ఇది మీ ఫస్ట్ మూవీ అండి?
నా ఫస్ట్ మూవీ యాక్చువల్గా సింధూరం అండి. అది కాన్సెప్ట్ ఓరియంటెడ్ అనమాట. దాంట్లో అందరికీ ఈక్వల్ రోల్స్ ఉంటాయి, హీరోయిన్ లా కాకుండా హీరో కానీ హీరోయిన్ కానీ శివబాలాజీ గారు. డ్రింకర్ సాయి అనేది ప్రాపర్ మూవీగా నాకు బాగా హెల్ప్ అయింది ఈ మూవీ.
ఫ్యూచర్లో ఏమైనా పెద్ద పెద్ద డైరెక్టర్తో ఏమైనా ఫ్యూచర్ ఛాన్స్ ఏమైనా?
అండ్ పెద్ద డైరెక్టర్లు అవకాశం వస్తే ఎవరైనా చేస్తారు కదా, రావడానికి ఇది చాలా హెల్ప్ అయింది. ఎప్పుడో అందరు నన్ను హీరో అయ్యాక హీరో అని గుర్తిస్తున్నారు. నేను ఏం లేనప్పుడు, నేను అసలు నార్మల్ మనిషి అన్నప్పుడు నాలో ఎంత టాలెంట్ నన్ను చూసి నన్ను హీరోగా ఫీల్ అయిన మా డైరెక్టర్ గారికి నిజంగా నేను థ్యాంక్ఫుల్గా ఉంటాను. అందరికంటే.
దర్శకుడిని తిరుమలశెట్టి కిరణ్. మాది ఇక్కడే విజయవాడ దగ్గరలో ఉన్నటువంటి మన అవనిగడ్డ మా సొంతూరు. ఈ సినిమా యాక్టింగ్ చేసింది నేను కేవలము మందు తాగి పాడైపోతున్నటువంటి కుర్రోళ్ళ కోసం చేసిన సినిమా ఇది, అంతే తప్ప ఇది ఏ సినిమా పూర్తి డ్రింకర్ సాయి అనగానే డ్రింకర్ చూసి ఏదో అనుకుంటున్నారు, కానీ ఇది పూర్తిగా మహిళా చిత్రం అండి. ఇది లేడీస్ చిత్రం అన్నమాట. అంటే ప్రతి ఇంట్లో ఒక తాగుబోతుడు ఉంటున్నాడు ఖచ్చితంగా, అది తండ్రి రూపంలో కావచ్చు, కొడుకు రూపంలో కావచ్చు, మనవడి రూపంలో కావచ్చు, ప్రతి ఒక్క ఇంట్లోనూ ఉంటున్నారు, తాగి ఉంటున్నారు. అలాంటి తోడు తాగి ఇంటికి వస్తుంటే పడే బాధ ఫ్యామిలీ మెంబర్స్ తెలుసు తప్ప బయట వాళ్ళు తెలియదు అండి, అతను తెలియదు. అంటే రేపు వచ్చిన తాగి తాగి చనిపోతే చనిపోయిన వాడు తెలియదు ఆ బాధ ఏంటనేది. ఎవరైతే ప్రేమిస్తారో భర్త కావచ్చు, భార్య కావచ్చు, ఆ తల్లి కావచ్చు, భార్య మన ఎవరైనా సరే సంస్థలో ఉన్నారు, ఆ బాధ అనేది వాళ్ళు పడుతున్నారు. అది చెప్పడం కోసం ఈ సినిమా తీసాను యాక్చువల్ డ్రింకర్ సాయి సినిమా. ఏంటంటే ఇప్పుడు లాంగ్వేజ్ కూడా చూసారా, మన కృష్ణా గుంటూరు లాంగ్వేజ్, విజయవాడలో మాట్లాడుకుంటే ఎలా మాట్లాడతారో ఆ విధమైన లాంగ్వేజ్ ఉంటుంది హీరో. అట్లా మీరందరికీ నేను చెప్పేది ఏంటంటే ఈ సినిమా విజయవంతమైంది. హైదరాబాద్లో గుంటూరులో బాగా ఆడుతుంది. ఇప్పుడు వచ్చాం, ఇక్కడ నుంచి మళ్ళీ నెక్స్ట్ మన విజయవాడ వెళ్తున్నాం. విజయవాడ నుంచి కాకినాడ రాజమండ్రి మన విజయయాత్ర అనమాట ఇది మాకు. నేను చెప్పేది ఒకటే, డ్రింకర్ సాయి సినిమా చూడండి, చూసి మీకు ఖచ్చితంగా నచ్చుద్ది. చూసిన తర్వాత 10 మంది చెప్పండి. ఎందుకంటే చిన్న సినిమా కాబట్టి, చిన్న సినిమాకి ఎప్పుడు పెద్ద పెద్ద వాళ్ళు హీరోలు ఉంటారు కాబట్టి జనాలు రావడం కోసం మేము యాత్ర చేస్తా ఉన్నాం. సినిమాలో మంచి కంటెంట్ ఉంది, అది లేడీస్ ఖచ్చితంగా నచ్చుద్ది. కావాలంటే ఉన్నటువంటి లేడీస్తో నేను చెప్పిస్తాను ఒకసారి. ఏమ్మా ఎలా ఉందమ్మా?
ముందుకు రండి, ముందుకు రండి.
మీరు కూడా
చాలా కష్టపడి చేశారండి. కానీ యూత్కి మెసేజ్ వచ్చిందండి దీనివల్ల కొంతమంది అన్న మారతారని అనుకుంటున్నాం. ఈ సినిమా చూసి ఫ్యామిలీ మొత్తం చూడొచ్చు.
2 నిమిషాలు
వల్గర్గా అయితే ఏం లేదు సినిమా.
మీరు చెప్పండి, మీకు ఎలా ఉంది సినిమా?
సినిమా బాగుందండి. నాకు మటుకు కొంచెం సెంటిమెంట్ బాగుంది.
బాధేసిందా మీకు?
బాగా
అంటే తాగుబోతుడు
అయితే ఇటు చూడాలి.
ఏడ్చాం కూడా.
ఏడ్చాం కూడా.
మంచి మెసేజ్ ఈ మూవీ. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు సినిమా ఇంత బాగా అవుతుంది. ఖచ్చితంగా హిట్ అవుతుంది.
చెప్పండి అమ్మా, 10 మంది
హీరో యాక్టింగ్ అయితే మామూలుగా లేదు అసలు. హీరో యాక్టింగ్ అదిరిపోయింది. మంచి మెసేజ్. అందరూ లైఫ్ స్పాయిల్ చేసుకుంటారు తాగి, అది కరెక్ట్ కాదు అస్సలు. డ్రింకింగ్ అనేది మంచిది కాదు.
మీకోటేనమ్మా, మీకోట. అందుకని వీళ్ళతో మాట్లాడేస్తున్నాను.
ఓకే సార్, చెప్పండి చెప్పండి, రెడీ సార్.
ఎలా ఉంది
మూవీ? సూపర్ అండి. ఏడవకుండగా వచ్చినవాడు.